కొల్తూరు చెరువులో పడి ముగ్గురు బాలురు మృతి. మేడ్చల్ మూడు చింతలపల్లి మండలంలో కొల్తూరు గ్రామంలో చెరువులో ప్రమాదవశాత్తు పడి ముగ్గురు బాలురు మృతి చెందారు. మృతి చెందిన ముగ్గురు కొల్తూరు గ్రామానికి చెందిన ఎరబోయిన మనోజ్ పది సంవత్సరాలు, సాలేంద్రి హర్ష్ వర్ధన్ పదమూడు సంవత్సరాలు, బాలెకర సని హర్ష పద్నాలుగురుగా పోలీసులు గుర్తించారు. ఈత కోసం వెళ్లి చెరువులో పడిపోయారని స్థానికులు తెలిపారు. చెరువులో పడిన ఒకరిని కాపాడబోయి ఈత రాక ముగ్గురిని మునిగిపోయారని, మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించినట్లు జీనోమ్ వ్యాలీ సిఐ యాదయ్య తెలిపారు. కొల్తూరు చెరువులో పడి ముగ్గురు బాలురు మృతి. మేడ్చల్ మూడు చింతలపల్లి మండలంలో కొల్తూరు గ్రామంలో చెరువులో ప్రమాదవశాత్తు పడి ముగ్గురు బాలురు మృతి చెందారు. మృతి చెందిన ముగ్గురు కొల్తూరు గ్రామానికి చెందిన ఎరబోయిన మనోజ్ పది సంవత్సరాలు, సాలేంద్రి హర్ష్ వర్ధన్ పదమూడు సంవత్సరాలు, బాలెకర సని హర్ష పద్నాలుగురుగా పోలీసులు గుర్తించారు. ఈత కోసం వెళ్లి చెరువులో పడిపోయారని స్థానికులు తెలిపారు. చెరువులో పడిన ఒకరిని కాపాడబోయి ఈత రాక ముగ్గురిని మునిగిపోయారని, మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించినట్లు జీనోమ్ వ్యాలీ సిఐ యాదయ్య తెలిపారు.